అర్ధరాత్రి జాను నిద్రపోతూ ఉంటే మళ్ళీ జై చప్పుడు చేయకుండా ఫ్రిడ్జ్ దగ్గరికి వస్తాడు. ఈసారి ఫ్రిడ్జ్లో నుంచి ఒక గాజు సీసాని బయటికి తీసి దానిని చూసుకుంటూ ఉంటాడు. నా జానుని టచ్ చేస్తే నేను ఎవరినైనా ఏ ప్రాణినైనా ఇలాగే ప్రాణం లేకుండా చేస్తాను అని ఆ సీసాలో ఒక దోమను వేసి అందులో నీళ్లు పోసి దానిని గడ్డకట్టేలా చేసి ఉంటాడు. అలా ఫ్రిడ్జ్లో పెట్టిన దోమ ప్రాణాలు కోల్పోయి ఉంటుంది. నా జానుని నువ్వు టచ్ చేసావు కదా, కుట్టావు కదా, అందుకే ఇప్పుడు నీ ప్రాణాలు తీశాను అని గడ్డకట్టిన ఆ సీసాలో ఉన్న ఆ దోమను చూస్తూ జై అనుకుంటూ ఉంటాడు. అప్పుడే జై ఒక అంతరాత్మ, ఏంటి నువ్వేం చేస్తున్నావో అర్థమవుతోందా, ఇది ఆవేశంతోనే నన్ను చేస్తున్నది అని ప్రశ్నిస్తూ ఉంటే, అవును నా జానుని టచ్ చేస్తే ఏ ప్రాణైనా ఇలాగే ప్రాణాలతో ఉండదు అని చెప్తుంటే మళ్ళీ జై యొక్క రెండవ అంతరాత్మ అక్కడ ప్రత్యక్షమవుతుంది. చూడు మరి ఆ విశ్వగాడు నేరుగా ఇంటికే వచ్చి అదే జాను ఇంటికి పిలిపించుకొని మరీ ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టించుకుంది కదా, ఈరోజు ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టించుకుంది, రేపు ఏకంగా లవ్ బ్యాండే కట్టించుకుంటుంది, అప్పుడేం చేస్తావు, ఆ విశ్వగాడు కట్టేస్తాడు అని చెప్తుంటే, లేదు నా జాను నాకు మాత్రమే సొంతం, ఎవరికీ దక్కనివ్వను అని జై అంటాడు. అలా జై యొక్క ఇంకొక రెండు అంతరాత్మలు కూడా అక్కడ ప్రత్యక్షమవుతాయి. నాలుగు అంతరాత్మలు జైని రకరకాలుగా ప్రశ్నిస్తూ ఉంటాయి. ఏంటి ఎవరినైనా నువ్వు ప్రాణాలు తీసేస్తావా అని అంతరాత్మ అడుగుతూ ఉంటే, అవును ఎవరినైనా సరే వదిలిపెట్టను అని కత్తి పట్టుకొని చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు నువ్వు ఆ విశ్వగాడు ఇంటికి వచ్చాడు, జాను పిలిపించుకుంది, ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టించుకుంది, ఇప్పుడు నువ్వు ఎవరి ప్రాణాలు తీయాలో బాగా ఆలోచించుకొని నీ నిర్ణయాన్ని నువ్వు డిసైడ్ చేసుకో అని చెప్తూ ఉంటే, అవును నేను సరైన నిర్ణయమే తీసుకుంటాను అని కత్తి పట్టుకొని జై రగిలిపోతూ ఉంటాడు.